Amarnadh Yatra Jammu నుంచి బాల్తాల్ మార్గంలో ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. బాల్తాల్ వెళ్లేందుకు తెల్లవారుజామున బయలుదేరిన కాన్వాయ్ మార్గమధ్యంలో బండారాల వద్ద టిఫిన్ కోసం నిలుపుదల చేశారు. మేము జమ్మూలోని భగవతీ నగర్ బేస్ క్యాంప్ నుంచి ఆరవ తేదీ
భగవతీ నగర్ బేస్ క్యాంప్ నుంచి జూలై ఐదవ తేదీ తెల్లవారుజామున రెండు గంటలకు ఈ ప్రయాణం ప్రారంభమైంది. సుమారు ఏ ఏడు ఎనిమిది గంటల ప్రయాణం ఇది, కానీ పది గంటలు ప్రయాణం పట్టింది. ఈ పది గంటల ప్రయాణంలో అనేక కొండలు, గుట్టలు, నదులు మనకు దర్శనమిచ్చాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది చీనాబ్ నది అని వారు చెప్పారు. అనేక నదులు అంటే మనకి మధ్యలో ఈ సింధు నది కూడా మనకి దర్శనమిస్తుంది.
ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో జరిగిన ఈ ప్రయాణం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కేవలం మూడు సార్లు మాత్రమే, మూడు వందల యాభై కిలోమీటర్ల మధ్యలో మూడు సార్లు మాత్రమే నిలుపుదల చేశారు. ఎక్కడ కూడా కాన్వాయ్ని నిలుపుదల చేయలేదు. ఈ కాన్వాయ్ వస్తుందని దీంతో మధ్యలో ఉన్న అనేక సెంటర్లలో ఈ ట్రాఫిక్ని నిలుపుదల చేసి కాన్వాయ్ని పోనిచ్చారు. ఈ మూడు వందల కిలోమీటర్ల మూడు వందల యాభై కిలోమీటర్ల ప్రయాణంలో దారి మధ్యలో అనేక నదులు మనకు దర్శనమిచ్చాయి. అదేవిధంగా అనేక అండర్ అండర్ వే అంటే ఈ టన్నల్స్, అనేక టన్నల్స్ కూడా మనకు కనిపించాయి. ఈ కాశ్మీర్ వెళ్ళేందుకు అవసరమైన రహదారులన్నీ కూడా ప్రభుత్వం చాలా అభివృద్ధి పరిచింది. విస్తారంగా అంటే మన దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఇంతంత విస్తారమైన రోడ్లు లేవనే చెప్పాలి. ఇక్కడ నిర్మించిన బ్రిడ్జీలు, ఒక బ్రిడ్జి అయిన ఖర్చుతో మన దగ్గర ఉన్న మొత్తం రోడ్లను నిర్మించవచ్చు. అంతంత బ్రిడ్జీలను నిర్మించారు. ఎట్టి పరిస్థితుల్లో అన్నా ఏ విధంగా అయినా మన ఇండియన్ ఆర్మీ ఉత్తరాది ఉన్న కాశ్మీర్కు చేరుకునేందుకు ఈ రోడ్ల నిర్మాణం చేపట్టారని మనం తెలుసుకోవచ్చు. అంటే మనం జమ్మూ చేరుకోవడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కాన్వాయే కాకుండా ప్రైవేట్ వాహనాల ద్వారా కూడా చేరుకోవచ్చు. అయితే అదంతా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అదంతా శ్రేయస్కరం కాదని మనకి ఇట్టే ఇట్టే తెలిసిపోతుంది. అక్కడున్న స్థానికులు ప్ర మనస్తత్వం కానీ వాళ్ళ మాట తీరు కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళతో మాట్లాడితే ఆ విషయాలన్నీ మనకి ఇట్టే అర్థమైపోతాయి. అందువల్ల ప్రైవేట్ వాహనాలు ఆశ్రయించడం సరికాదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం ఎంతో జాగ్రత్తగా యాత్రికుల్ని గుహ వద్దకు చేర్చేందుకు ఏర్పాట్లు చేసింది. వాటిని వదిలేసి చాలామంది ప్రైవేట్ వాహనాలు ఆశ్రయించారు, ఆశ్రయిస్తున్నారు కూడా. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి ఎట్టి పరిస్థితుల్లో అది మంచిది కాదనే చెప్పాలి.
జమ్మూ కాశ్మీర్ అదే జమ్మూ అనేసరికి చాలామంది ఒక ఊహాగానం ఏంటంటే అత్యంత చల్లగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, సుందరంగా ఉంటుందని అనుకుంటారు. కానీ దాని అదంతా చాలా డిఫరెంట్. మీరు చూస్తున్న ఈ కొండలు, కోనలు, ఈ రోడ్లు ఇవన్నీ కూడా జమ్మూ నుంచి కాశ్మీర్ వెళ్తున్న మార్గం. ఈ మార్గంలో చాలా వేడిగా ఉంటుంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత వేడి మనం చూడలేం. అంటే ఈ కాలంలో ఈ కాలంలో కూడా ఇంత వేడిగా ఉందంటే అది చెప్పుకోదగ్గదే. రహదారి అంతా కూడా దుమ్ము ధూళితోటే ఉంటుంది. అందువల్ల ఇక్కడ వాతావరణాన్ని బట్టి ఎప్పుడైనా మీరు జమ్మూ నుంచి ఈ యాత్ర చేసినప్పుడు ఏసీ బస్సులని ఆశ్రయించడమే కరెక్ట్ పద్ధతి. మామూలు బస్సులలో చాలా ఉక్కపోతకి గురవుతారు, చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఏసీ బస్సులు అయితే కనుక పదకొండు వందల రూపాయలతో మూడు వందల యాభై కిలోమీటర్ల ప్రయాణాన్ని మనం చేరుకోవచ్చు. అది పెద్ద ఖర్చు కూడా కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు అటువంటివి. ఇబ్బంది పడే బదులు ఏసీ బస్సును పెట్టుకోవడం బెటరు. ఈ కాన్వాయ్లో మూడు రకాల బస్సులు ఉన్నాయి. అందువల్ల ఏసీ బస్సులను ఆశ్రయించండి, అది చాలా బెటరు. మాకు ఏసీ బస్సు టికెట్ లభించలేదు. అప్పటికే ఏసీ బస్సు టికెట్లు అయిపోయాయి అన్నారు. అందువల్ల డీలక్స్ టికెట్ తీసుకున్నాం. సాధారణ బస్సు కంటే డీలక్స్ బస్సు బాగుంటుందన్న ఉద్దేశంతో తీసుకుంటే తీరా డీలక్స్ బస్సు మన పల్లె వెలుగు కంటే దారుణంగా ఉంది. ఇది చాలా ఉక్కపోతకు గురయ్యాము, కుదుపులు చాలా ఇబ్బంది పడ్డాం. అందువల్ల మాకు ఇది ఈ జర్నీ తప్పలేదు. మాకు ముందుగా తెలియలేదు. అంటే టికెట్ బస్ బస్ టికెట్ మళ్ళీ రిటర్న్లో ఏ విధంగా తీసుకోవాలో తెలియక చాలా ఇబ్బందులు పడ్డాం. దీనికి మేము తెలుసుకున్న తర్వాత మేము చెప్పదలసింది ఏంటంటే, ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడు ఏ విధంగా టికెట్ తీసుకున్నామో అలాగే రిటర్న్లో కూడా పగటిపూట వాళ్ళు టికెట్లు రిటర్న్ టికెట్లు అక్కడ కౌంటర్ ఉంటుంది, అక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే గుహకు దర్శనానికి వెళ్ళిన యాత్రికులు తిరిగి వచ్చేసరికి చీకటి పడిపోతుంది. అందువల్ల టికెట్ తీసుకుని మరుసటి రోజుకి టికెట్ తీసుకునే అవకాశం ఉండదు. అందువల్ల చేయాల్సింది ఏంటంటే గుహకు వెళ్ళి దర్శనం అయిన తర్వాత వచ్చినప్పుడు ఆ సాయంత్రంలో ఏమైనా టికెట్ లభిస్తే తీసుకునే ప్రయత్నం చేస్తే ఓకే. లేదంటే మరుసటి రోజు అంటే ఆ రోజు నైట్కి అక్కడ ఉండిపోయి మరుసటి రోజు ఉదయం టికెట్ తీసుకొని ఆ మరుసటి రోజు అంటే ఒక రోజు ఎక్స్ట్రా అక్కడ ఉండవలసి వస్తుంది. కానీ ఆ మరుసటి రోజుకి మనకి రిటర్న్ టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకుంటే మళ్ళీ కాన్వాయ్ ద్వారాగానే తిరుగు ప్రయాణం అవ్వచ్చు. లేదంటే అదే రోజు మళ్ళీ మనం తిరుగు ప్రయాణం అవ్వాలి, వెంట వెంటనే ఒకరోజు వేస్ట్ అవ్వకూడదంటే కనుక ప్రైవేట్ వాహనాన్ని ఆశ్రయించాల్సి ఉంటుంది. ట్యాక్సీకి అది బాల్తాల్ నుంచి జమ్మూకు పదిహేను వందల రూపాయలు తీసుకుంటారు. షేరింగ్ ట్యాక్సీ అనమాట. షేరింగ్ ట్యాక్సీలో పదిహేను వందల రూపాయలు తీసుకుంటారు. ఆ జమ్మూ బాల్తాల్లో బయలుదేరి అది జమ్మూ రైల్వే రైల్వే స్టేషన్ వద్ద దించుతారు. అయితే వాళ్ళు నా తిన్నగా తీసుకెళ్తారో లేదో అనేది దైవేచ్ఛ, అది మనం చెప్పలేం. ఎందుకంటే ట్యాక్సీ ఎక్కిన తర్వాత మనం వాడి చేతిలో ఉంటాం తప్ప మనం మన చేతిలో డ్రైవర్ ఉండడు. వాడంతా రెక్లెస్గా ఉంటాడు. వాడు ఇష్టమైతే ఆపుతాడు, లేదంటే ఆపడు. చాలా దారుణంగా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే మేము రిటర్న్లో ఈ ట్యాక్సీని ఆశ్రయించామంటే టికెట్ తీసుకోవడం మాకు తెలియలేదు. దానివల్ల ఒకరోజు ఉండిపోయి మరుసటి రోజు మళ్ళీ తీసుకోవడానికి రెండు రోజులు వేస్ట్ అవుతుందన్న ఉద్దేశంతో ట్యాక్సీ ఆశ్రయించాం. ఈ షేరింగ్ ట్యాక్సీలో వస్తే వాడు సోన్మార్గ్ వరకు ఒక వెహికల్లో తీసుకొచ్చి అక్కడ రెడీగా ఇంకొక వెహికల్ ఉంటే ఆ వెహికల్లో మమ్మల్ని మళ్ళీ తిరిగి ఆ వెహికల్లో ఎక్కించి ఆడికి అప్పచెప్పాడు. వీడు వెనక్కి వెళ్ళిపోయాడు. మాతో మాట్లాడినాడు, వెనక్కి వెళ్ళిపోయాడు. వీడి మీద తీసుకొని మమ్మల్ని జమ్మూ తీసుకొచ్చాడు. ఈ జమ్మూ తీసుకొచ్చిన మధ్య మార్గ మధ్యంలో చాలా చిత్రాలు చేసాడు, చాలా ఇవి ఇవి వేషాలు వేసాడు. కాకపోతే ఇంక మనం నాన్ లోకల్ ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళం కాదు కాబట్టి దూర ప్రాంతాలకి, అందులోకి డేంజర్ ప్రాంతానికి వెళ్ళాం కాబట్టి మనం జాగ్రత్తగా ఉండడం మంచిదని ఇంకా వాడితో ఎటువంటి వాగ్వాదం చేయలేదు. ఆయన్ని నీ అంత గొప్ప లేడురా బాబు, మమ్మల్ని జమ్మూలో దించు అని చెప్పాము. వాడు ఏదో చెప్పాడు. మొత్తం మీద మమ్మల్ని జమ్మూ చేర్చాడు. ఆడికో నమస్కారం బారేసి ఆ డబ్బులు ఆడికి ఇచ్చేసి మేము తిరిగి జమ్మూలో రైలు ఎక్కవలసి వచ్చింది. అందువల్ల ప్రయాణికులు అంటే యాత్రికులు ఎవరో కూడా ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మాత్రం ప్రైవేట్ వాహనాలను ఆశ్రయించొద్దని ప్రభుత్వమే చెప్పింది కాబట్టి మనం అటువంటి ఏర్పాట్లు చేసుకోవడం మంచిది కాదని భా భావించాలి. ఎందుకంటే స్వయాన మేము అనుభవించాం. అదేవిధంగా చాలామంది చెప్తారు ఇక్కడ ప్రైవేట్ వాహనాలు ఆశ్రయిస్తే వాళ్ళు మంచోళ్ళు కాదు, చాలా ఇబ్బంది పెడతారని చెప్పేసి. అలాగే మాకు కూడా జరిగింది. ఇకపోతే ఈ ప్రయాణంలో చివరకు ఒక బండారా కనిపించింది. ఆ బండారా వద్ద మధ్యాహ్నం ఈ ఆర్మీ కాన్వాయ్ని నిలుపుదల చేశారు. అక్కడ భోజనం చేసాం. ఈ బండారాలోకి వెళ్ళడానికి కూడా ఎన్ని చెకింగ్లు అయ్యి మేము కాన్వాయ్లో బయలుదేరితే మళ్ళీ కాన్వాయ్ దిగి బండారి బండారాలోకి వెళ్ళేటప్పుడు కూడా ఆర్మీ వాళ్ళు చెకింగ్ చేసి ఆ బండారాల్లోకి అనుమతించారు. ఈ చెకింగ్కే బోల్డంత టైం అయిపోయింది. ఇరవై నిమిషాల్లో మళ్ళీ తిరిగి ఎవరి బస్సు వాళ్ళు ఎక్కాలా అని చెప్పారు. అదే తప్పదు కాబట్టి మధ్యాహ్నం ఈ బండారాల్లో భోజనం చేసి మళ్ళీ తిరిగి కాన్వాయ్కి బయలుదేరి కాన్వాయ్ ఎక్కాము. ప్రయాణం సాగింది. ఈ బండారాల్లో అత్యద్భుతంగా వంటలు వడ్డించారు. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు స్వీకరించారు. ఈ బండారాల ఏర్పాటులో చాలా సంస్థలు వారి వారి సేవను అందించారు. అంటే నిజంగా చాలా అద్భుతమనే చెప్పాలి. మన సౌత్లో ఇటువంటి సౌకర్యాలు ఎక్కడ ఏర్పాటు చేయరని చెప్పాలి. చాలా రాష్ట్రాలకు చెందిన అనేక స్వచ్ఛంద సంస్థలు అదేవిధంగా దేవాదాయ దేవాలయాలకు సంబంధించిన సంస్థలు, అలాగే భక్తి మార్గాలకు సంబంధించిన సంస్థల వారు ఈ బండారాలను ఏర్పాటు చేశారు. బండారాలను ఏర్పాటు చేసి చేయడమే కాకుండా అన్ని సౌకర్యాలు, అంటే ఒక యాత్రికుడికి తినడానికి అవసరమైన, తాగడానికి అవసరమైన అన్ని ఇక్కడ వసతులు ఏర్పాటు చేశారు. అలాగే ఆ టాయిలెట్ సదుపాయం ఇవన్నీ కూడా ఆ బండారాల వద్దే ఏర్పాటు చేశారు. ఈ ఈ ఏర్పాట్లు కనుక చెయ్యకపోయినట్లయితే కనుక ఆ ఈ కాశ్మీర్కి సంబంధించిన లేదా ఈ కాశ్మీర్ ప్రాంతానికి సంబంధించిన ఆ అక్కడి స్థానికులు ఈ హోటళ్ళ ఏర్పాటు ఇవన్నీ చేసి చాలా మట్టుకి ఈ యాత్రికులను దోచేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ అక్కడ పరిస్థితులు అటువంటివి. మనకి ఇష్టమైన ఫుడ్ తినే అవకాశం కూడా ఈ బండారాల వల్ల కలిగింది. అదే స్థానికంగా ఉన్న హోటళ్ళు అయితే కనుక ఆ చపాతీలు, బంగాళదుంప కూర ఇవి తప్పితే ఇంక మరి అక్కడ ఏం కనిపించలేదు. ఆ రైస్ కూడా చాలా తక్కువ ఉపయోగిస్తున్నారు ఇక్కడ. చపాతీలు చాలా ఎక్కువ, రొట్టెలు అంటారు. ఆ రొట్టెలు తినడమే తప్ప మనకి వేరే అవకాశం ఉండదు. ఈ బండారాల ఏర్పాటు ఏర్పాటు కూడా ఈ బండారాలకి ప్రభుత్వం కూడా సహకారం చేయడం, తర్వాత దానికి మళ్ళీ ఆర్మీ సిబ్బంది అంటే మన భారత జవాన్లని ఈ బండారాలకు సెక్యూరిటీగా నియమించారు. అంత పకడ్బందీ ఏర్పాటు చేశారు. నిజంగా మన ప్రభుత్వం ఈ యాత్రకు చాలా ప్రతిష్టాత్మకంగా ఎంతో దీని కింద తీసుకొని ఈ యాత్రను నిర్వహిస్తుంది. ముప్పై తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ యాత్రలో యాభై ఐదు వేల మంది జవాన్లు అప్పటికే పాల్గొన్నారట. ఇంకా చాలా మంది జవాన్లు ఇక్కడికి చేరుకునే అవకాశం ఉందని స్థానికంగా తెలియజేశారు. మనకు కనిపించిన ఆ జవాను ఆంధ్రప్రదేశ్లోని మన ఇక్కడే మా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తే కనిపించాడు. ఆయనతో కొంచెంసేపు మాట్లాడడం జరిగింది. ఈ సిబ్బందిలో ఆర్మీ జవాన్లే కాకుండా సిఆర్పిఎఫ్, అదేవిధంగా బిఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్, ఇతర సిబ్బంది కూడా, ఇండో టిబెటన్ బార్డర్ పోలీసు, తర్వాత ఇండో టిబెటన్ రోడ్లు సంస్థకు చెందిన సిబ్బంది కూడా పాల్గొన్నారు. అడుగడుగున ఆర్మీ వెహికల్స్, ఆర్మీ జవాన్లు ఉన్నారు. మీరు ఇది మీరు వీడియోలో చూస్తే ఈ దారి పొడవునా ఈ జవాన్లు ఏ విధంగా ఉన్నారో తెలుస్తుంది. మనకు కనిపించే ఈ రోడ్ల మీద కాకుండా ఆ చివరున్న ఈ ఆ చెట్ల మధ్యలోనూ, తర్వాత బిల్డింగ్ల పైన కూడా ఈ జవాన్లు మా యొక్క కొంచెం ఉన్నారు. ఆ పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ కాన్వాయ్కి మార్గాన్ని సుగమం చేశారు.
జమ్మూ నుంచి బాల్తాల్ వెళ్ళే మార్గంలో ఈ ప్రయాణంలో మనకు కనిపించే ఈ విలేజ్లు లేదా ఈ పట్టణాలు ఇవన్నీ కూడా నిత్యం మనం టీవీల్లో వార్తల్లో ఆలకిస్తూ ఉంటాం. పూంచు, రాజౌరి, పుల్వామా ఇటువంటి అనేక పేర్లు మనకి నిత్యం ఆలకిస్తూ ఉంటాం. ఇక్కడ కాల్పులు జరిగాయని, ఈ సెక్టార్లో ఇది జరిగిందని ఆలకిస్తూ ఉంటాం కదా. అయ్యే విలేజ్లు ఇవన్నీ చాలా భయంకరమైన విలేజ్లు అనమాట. అంటే ఎప్పుడూ నిత్యం ఉగ్రవాదులు సంచరించే ప్రదేశాలనే చెప్పొచ్చు. అందువల్ల ఈ ఆర్మీ ఆర్మీని కూడా అంత పటిష్టంగా ఏర్పాటు చేశారు. చూడండి ఎంతమంది ఉన్నారో వీళ్ళందరూ. ఈ పక్కన ఆపేసిన వాహనాలు ప్రైవేట్ వాహనాలు అనమాట. మన కాన్వాయ్ వెళ్తూ ఉంటే ప్రైవేట్ వాహనాలను ఈ విధంగా పక్కనే నిలువ ఆపేశారు. ఆపేసి ఈ కాన్వాయ్ వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళని విడిచిపెట్టారు. అదేవిధంగా మేము రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మా పరిస్థితి అదే. కాన్వాయ్ వెళ్తుందని చెప్పి మమ్మల్ని పక్కకు తోసేశారు. ఆ పక్కనే ఈ కాన్వాయ్ వెళ్ళిన తర్వాత అప్పుడు మనల్ని విడిచి మమ్మల్ని విడిచిపెట్టారు. మేము వెళ్ళేటప్పుడు కాన్వాయ్లో వెళ్ళాము, రిటర్న్ వచ్చేటప్పుడు ప్రైవేట్ వెహికల్లో వచ్చాము. ఇది ఇప్పుడు మన ముందునే వెళ్తుంది అది ఆర్మీ వెహికల్. ఆర్మీ వెహికల్లో పది మంది జవాన్లు ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఆయుధాలతోటి తీసుకెళ్తున్నారు. ఇది నిజంగా ఆనందంగా ఆనందపడవచ్చు, చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు మనకి. ఎందుకంటే అంత ఇది ఇదంతా చూ వాళ్ళందరూ ఆర్మీ జవాన్లే. దారి పొడవునా ఇంత దూరం అంతంత దగ్గరగా ఒక్కొక్క జవాన్ని పెట్టి తీసుకెళ్తున్నారంటే అది మన మన ప్రభుత్వం గొప్పతనం అని చెప్పాలి. ఎందుకంటే ఈ యాత్రని అంత ప్రతిష్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారట. గతం కంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల కారణంగా ఈ ఈ బల బల బలగాలని మోహరించి డబల్ చేశారు. డబల్ చేసి చాలా జాగ్రత్తగా దీన్ని నిర్వహించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి ప్రదేశంలోనే ప్రస్తుతం ఉన్న వాతావరణంలో, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ జవాన్లు ఆ ఎండలో అంతసేపు నిలబడి ఈ కాన్వాయ్ వెళ్ళే వరకు ఆ చుట్టూ చూస్తూ కా ఎంతో జాగ్రత్తగా వాళ్ళు నిర్వ విధులు నిర్వహించడం నిజంగా వాళ్ళకి మనం రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసినా చాలదని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కనిపించిన జవాన్లందరికీ కూడా సెల్యూట్ చేస్తూ వెళ్ళారు. అది వాళ్ళు చాలా ఆనందంగా భావించారు. వాళ్ళ సేవ నిజంగా మనం మరువలేనిదనే చెప్పాలి. చాలా మంది అంటూ ఉంటారు జీతం కోసం చేస్తున్నారు కదా, జీతం కోసం చేసేవాడు ఏ పనన్నా చేయొచ్చు. కాకపోతే ఆర్మీ జవాను తన ప్రాణాలని త్యాగం చేయడానికన్నా సిద్ధంగా ఉండి ఈ విధులు నిర్వహిస్తున్నాడని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. వాళ్ళు లేకపోతే దేశంలోని మనం ఎంత ప్రశాంతంగా ఉండలేమని ఇక్కడికి వెళ్తే తెలుస్తుంది.
జమ్మూ నుంచి మనం బాల్తాల్ వెళ్ళే ఈ మార్గంలోని అనేక దృశ్యాలు చూస్తాం. అయితే ఈ సినిమాలో చూపించినంత సుందరమైన దృశ్యాలు అయితే ఏమీ లేవని చెప్పాలి. ఎందుకంటే మన దగ్గర ఎలా ఉందో సేమ్ అక్కడే ఉంది. కాకపోతే అక్కడ ఇళ్ళు పైకప్పు మాత్రం తేడా ఉన్నాయి అంతే. చాలా మంది అహోప అపోహ పడతారు, అక్కడ ఏదో సుందరమైన దృశ్యాలు ఉన్నాయి, ప్రపంచంలో అద్భుతాలన్నీ అక్కడే ఉన్నాయి అన్నట్టు మన వాళ్ళందరూ ఫీల్ అవుతారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఈ అందాలన్నీ మన దగ్గరే ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో లేని అందాలు ఎక్కడా లేవు. అందువల్ల ఈ దృశ్యాలను చూడడానికి అక్కడికే వెళ్ళక్కర్లేదు. అక్కడ వాళ్ళని మనం దేశద్రో దేశానికి ఉపకారం చేయలేని అటువంటి ప్రదేశాలను వెళ్ళి మనం ఉద్ధరించాల్సినంత అవసరం కూడా లేదని మన నా అభిప్రాయం. అది ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే మనం ఒకటి ఆలోచించాలి, ఏంటంటే ఇక్కడ మన స్థానికంగానే ఎన్నో ఆహ్లాదకరమైన ప్రదేశాలు, సుందరమైన ప్రదేశాలు ఉన్నాయి. కాశ్మీర్ వెళ్తే ఆ మంచుపడే టైంలో తప్పితే ఇంకేమీ అక్కడ ఏం కనిపించవని ఇది చూస్తే అర్థమైంది. ఇప్పుడు నా మాట మీకు ఏదో విధిగా అనిపించవచ్చు, కానీ ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అంతా కూడా కాశ్మీరే, కాశ్మీర్ ప్రాంతానికి చెందింది. జమ్మూ నుంచి మనం కాశ్మీర్ వెళ్తున్నాం. కాశ్మీర్లో ఏం వెరైటీ ఏమి ఉండదు. ఇప్పుడు మీరు చూసేదే ఇది ప్రతి ఇంటి దగ్గర. కాకపోతే ఏంటంటే మనం ఇంటి దగ్గర జామ చెట్లు ఎలా పెంచుకుంటామో వాళ్ళు ఇంటి దగ్గర యాపిల్ చెట్లు పెంచుకున్నారో అవి కా కాస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి ఎక్కడా కాపు లేదు, చిన్న పిందెలు మాత్రమే ఉన్నాయి. అవి అక్టోబర్లో సెప్టెంబర్లోనూ అవి దిగుబడికి వస్తాయట ఆ చెట్లు, ఈ యాపిల్ చెట్లు. అదేవిధంగా కొన్ని రకాల పళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే ఈ ఉన్నికి సంబంధించిన ఈ సాలువాలు ఇవి తయారవుతాయట. అవి మాత్రం ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు. అంతకు మించి ఇక్కడ చే చూడాల్సింది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఈ ఈ ప్రాంతంలోనే ఈ క్రికెట్ బ్యాట్ల తయారీ ఇక్కడ జరుగుతుంది. ఈ క్రికెట్ బ్యాట్ల తయారీకి అవసరమైన చెట్లు ఇక్కడ ఎక్కువగా ఉంటాయట. ఆ చెట్లు వల్ల ఇక్కడ క్రికెట్ బ్యాట్లని తయారు చేస్తున్నారు. ఈ ఈ పరిశ్రమలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ.
మసీదు.
అదేవిధంగా పళ్ళ మార్కెట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో పండే యాపిల్, ఇతర శీత శీతల ప్రదేశాల్లో పండే పళ్ళన్నీ కూడా ఇక్కడ అక్కడక్కడ మార్కెట్లు ఉన్నాయి. ఆ మార్కెట్ల ద్వారాగా ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తారట.
అయ్యయ్యే పళ్ళు, ఆ చెట్లు కాసినాయి అయ్యయ్యే పళ్ళు, ద్రాక్ష అన్నీ అన్నీ
ఇవన్నీ మనకి మార్గ మధ్యంలోనే కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ తేడా మనం స్పష్టంగా గుర్తించవచ్చు.
అన్నీ ఇంట్లోనే పండుతున్నాయి వీళ్ళకి.
ఈ మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం మేము ప్రయాణించినప్పుడు బయట మన దగ్గర ఉన్నంత జనాభా ఇక్కడ కనిపించలేదు. బయట ఎక్కడ కూడా ఎవరిళ్ళలో వాళ్ళే ఉన్నారో.
అదేనా బిఎస్ఎన్ఎల్.
ఆ ఒక విధంగా చెప్పాలంటే బిక్కు బిక్కుమని జీవిస్తున్నట్టే కనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మనం యాత్ర చేసామని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఆ ఇది ఎందుకంటే ఈ ముప్పై తొమ్మిది రోజులు, ఈ నలభై రోజులు పోతే ఇంక ఇక్కడ బయట నుంచి వచ్చేవాళ్ళు ఎవరు ఉండకపోవచ్చనే చెప్పాలి.
కాశ్మీర్, కాశ్మీర్ టు కన్యాకుమారి. అదే మా కాశ్మీర్ అంటే.
అయితే ఇక్కడున్న భూములకు ఒక ప్రత్యేకత ఉంది.
పోతే రోడ్లు ఉన్నాయి అక్కడ.
ఏంటంటే తిరుపతిలో తిరుపతి అడవుల్లోని ఎర్రచందనం ఎలాగా ప్రత్యేకమో ఆ అడవుల్లో మాత్రమే అది పండుతుంది.
ఏ
అలాగే అదేవిధంగా ఆ గుంటూరులో మిర్చి, పొగాకు ఎలా పండుతుందో ఇక్కడ కాశ్మీర్లోని ఈ భూముల్లో మాత్రమే ఈ కుంకుమ పువ్వు పండుతుంది అన్నమాట. అత్యంత ఖరీదైన ఈ కుంకుమ పువ్వు పండే భూములు ఇక్కడ మాత్రమే ఆ అర్హమైనవి అనమాట. అంటే అందువల్ల ఈ కాశ్మీర్కి అంత ప్రత్యేకత. ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా ప్రస్తుతం కుంకుమ పువ్వు పండలేదు. అంటే ఇప్పుడు ప్రారంభం చేస్తారట, ఇప్పుడు నాటుతారట, దాన్ని పండిస్తారట.
కాశ్మీర్ కాశ్మీర్ అంటే ఏరియా
ఇది చాలా విలువైంది అనమాట. అందువల్ల ఇక్కడ ఆ విశిష్టత ఉంది.
పెద్దదే. అంటే ఇది ఈ సీజన్లో కాకుండా.
ఇప్పుడు మనకి మనం మనం వెళ్తున్న టన్నెల్ సోన్మార్గ్ టన్నెల్. ఇది కూడా చాలా ప్రత్యేకమైనది. ఇది సుమారు తొమ్మిది కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్లు ఉంది, సరిగా చూడలేదు. ఇది కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఆ మధ్యన నరేంద్ర మోడీ ప్రారంభించినట్టు మనకి వార్తల్లో చూసాం. ఈ ఈ సోన్మార్గ్ టన్నెల్లోకి వెళ్తూ ఉంటే ఆ హైవే మీద వెళ్ళినట్టే ఉంది. ఇది కొండ కింద నుంచి ఈ మార్గం ఉందన్నమాట.
ఎట్టకేలకు జమ్మూ నుంచి బాల్తాల్ ప్రయాణంలో చివరకు బాల్తాల్ బేస్ క్యాంపుకు చేరుకున్నాం. ఇది జమ్మూలోని ఇది బాల్తాల్లోని బస్ స్టాండ్, అంటే parking place, bus parking place అనమాట. ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం ప్రయాణం చేస్తే అక్కడ ఒక పాయింట్ దొరుకుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మూడు కిలోమీటర్లు వెళ్తే అక్కడ ఈ ఎంట్రన్స్ పాయింట్, అంటే కాలినడకకు ఎంట్రన్స్ మార్గం ఉంటుందన్నమాట.
అటుపక్క వెళ్తే బెటరు.
అక్కడి నుంచి మనం కాలినడకన వెళ్ళాల్సి ఉంటుంది.
ఈ విధంగా మేము మూడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి బస్సు దిగి ఇలా బాల్తాల్ బేస్ క్యాంపుకు చేరుకున్నాం. ఇక్కడ నుంచి నడక ద్వారాగా నడక నడక మార్గం ద్వారాగా కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక పాయింట్కు చేరుకున్నాం.
అంతా బూడిదే. ఫోను గీను అన్నీ బూడిదైపోతున్నాయి.
ఇక్కడ నుంచి ఇక్కడ మేము ఐదో తేదీకి ఇక్కడికి చేరుకున్నాము. ఆరో తేదీన మా దర్శనం కాబట్టి మరుసటి రోజుకు ఇక్కడ టెంట్ తీసుకొని టెంట్లో పడుకొని తెల్లవారుజామునే మేము బయలుదేరాం. చూశారు కదా జమ్మూ నుంచి బాల్తాల్ వెళ్ళే మార్గం.
ఇక్కడ దిగేసరికి సాయంత్రం నాలుగు గంటలైంది. ఇక్కడ రాత్రి బస చేసిన తర్వాత మరుసటి రోజు మనం యాత్రకు బయలుదేరాల్సి ఉంటుంది. ఈ వీడియో లెంత్ ఎక్కువైన కారణంగా జమ్మూ నుంచి బాల్తాల్కు ఒక వీడియోని చేశాను. మళ్ళీ తిరిగి బాల్తాల్ నుంచి గుహకు వెళ్ళే నడక మార్గం మరో వీడియోలో మీరు చూడొచ్చు. ఇక్కడ దీని ముందు వీడియో జమ్మూ Amarnadh Yatra part వన్లో మన తెలుగు రాష్ట్రాల నుంచి జమ్మూకు, జమ్మూలోని భగవతీ నగర్ ఏ విధంగా చేరుకోవాలో వివరించడం జరిగింది. ఇక గుహకు వెళ్ళే మార్గం ఏ విధంగా ఉంటుందో మరో వీడియోలో చూద్దాం.
మరిన్ని యాత్రా విశేషాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.